ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. స్నేహితులారా, మీ అందరికీ నా నమస్కారాలు. హనుమాన్జీ మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. ఈ రోజు నేను మీ జీవితంలోని సాధారణంగా కనిపించని అంశాలపై వెలుగు నింపుతాను. గ్రహాలు మరియు నక్షత్రాలు మన కర్మలపై ప్రభావం చూపుతాయి మరియు మీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి, ఎప్పటికప్పుడు తెలుపుతున్నాయి. ఈ మార్పులు మీకు, మీ కుటుంబానికి కూడా మరియు చుట్టూ ఉన్న వారికి ముఖ్యమైనవి కావచ్చు. ఇది జాగ్రత్త, ఓపిక మరియు వివేకం అవసరమయ్యే సమయం. మీ అప్రమత్తత మాత్రమే మిమ్మల్ని సంభావ్య సమస్యల నుండి కాపాడుతుంది. గత కర్మలలో మీకు అనుకోకుండా ఏదైనా తప్పు చేసి ఉంటే ఇది ఆత్మ పరిశీలన మరియు స్వీయ అభివృద్ధికి సరైన సమయం. శనిదేవుడు దయ మరియు అనుగ్రహం రెండు మీ జీవితాన్ని ప్రభావితం చేయగలవు. సత్యం మరియు కష్టం మార్గంలో ఉన్నవారికి ఈ సమయం ఆశ మరియు భద్రత తెస్తుంది. అదే సమయంలో మోసం లేదా అన్యాయం చేసేవారికి ఈ సమయం సవాళ్లతో నిండి ఉంటుంది. ఇది హెచ్చరిక కాదు, కానీ సంయమనం మరియు సత్యం యొక్క మార్గం మాత్రమే మీకు సరైన దిశను ఇస్తుందని ఒక మార్గదర్శకం. ఇంట్లో ఒత్తిడి లేదా విభేదాలు తలెత్తవచ్చు మరియు చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. అందుకే ఎవరికి అన్యాయం చేయవద్దు. ఎవరినైనా మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే ఓపికగా ఉండండి మరియు మొత్తం పరిస్థితిని అర్థం చేసుకున్న తరువాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. న్యాయం మరియు కర్మల ఫలం సరైన సమయంలో లభిస్తాయి. మీ ప్రత్యర్థులు లేదా శత్రువులు తమ పన్నాగాల్లో వారే చిక్కుకుంటారు. వారి కర్మలే వారిని నాశనం చేస్తాయన్నమాట. ఈలోపు మీ జీవితంలో శుభ అవకాశాలు మరియు సంతోషం నెమ్మదిగా వెలువడుతుంది. అవి మీ ఓపిక మరియు ప్రయత్నాలకు ఫలితం. తదుపరి కొన్ని గంటల రహస్యాలు మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంటాయి. మీ ఆలోచనలను మరియు నిర్ణయాలను ప్రభావితం చేసే సత్యాలు మీకు తెలుస్తాయి. ఈ సత్యాలు కొన్నిసార్లు ఆశ్చర్యకరంగా, కొన్నిసార్లు సవాళ్లుగా ఉండవచ్చు. వాటిని అర్థం చేసుకోవడం ద్వారా మీరు మీ జీవితంలో సరైన మార్పులను తీసుకురావచ్చు. మీ మంచి కర్మలు మరియు ఓపిక మీ జీవితాన్ని స్థిరంగా మరియు సురక్షితంగా మారుస్తాయి. ఒక రైతు తన పొలంలో కష్టపడి పనిచేస్తాడు, కానీ అతని పంట ఎప్పుడూ ఆశించిన దానికంటే తక్కువగా ఉండేది. ఒకరోజు అతను తన పాత పద్ధతులే సమస్య అని అనుకున్నాడు. అతను గ్రామంలోని అనుభవజ్ఞుడైన రైతు సలహా తీసుకున్నాడు. అతను మట్టిని పరీక్షించాడు, కొత్త విత్తనాలను ఉపయోగించాడు మరియు నీటిపారుదల సమయాన్ని మార్చాడు. మొదట ఫలితాలు కనిపించలేదు, కానీ అతను నిరుత్సాహపడలేదు. నెమ్మదిగా అతని పంట మెరుగుపడింది మరియు గతంలో కంటే రెట్టింపు నాణ్యత గల పంటను పొందాడు. ఈ కథ జీవితంలో వైఫల్యాలు అనుభవంలో భాగమని బోధిస్తుంది. ఓపిక మరియు సరైన దిశలో చేస్తే ప్రయత్నాలు మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. సమస్యలకు తక్షణ పరిష్కారాలైతే లభించవు, కానీ కష్టపడి పనిచేయడం మరియు తెలివిగా ఆలోచించడం ద్వారా ప్రతి అడ్డంకిని అధిగమించవచ్చు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా నచ్చింది? దయచేసి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఎవరైతే ఆంజనేయ స్వామి భక్తులైతే ఉన్నారో వారు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు, కృపా, కరుణ మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే శ్రీ లక్ష్మీమాత ఎప్పుడు మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాము. ఈ సమయంలో గ్రహాలు మరియు నక్షత్రాలు మీ జీవిత దిశను నిర్ణయిస్తున్నాయి. మీ అప్రమత్తత మాత్రమే మీకు లాభం మరియు భద్రతను ఇస్తుంది. ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోండి. మీ కర్మలలో సత్యం మరియు నిష్టను కొనసాగించండి. మంచి కర్మలు మీ జీవితంలో శాశ్వత ఆనందం మరియు శాంతిని తెస్తుంది మరియు తదుపరి రాబోయే రోజులలో మీకు ప్రత్యేకమైన శక్తిని మరియు అంతర్గత బలాన్ని తెస్తాయి. మీరు చురుకుగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఇది శారీరక, మానసిక మరియు భావోద్వేగ బలాన్ని పెంచే సమయం. పని లేదా వ్యాపారంలో కొంతమంది మీ పరిస్థితిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఎవరి వాగ్దానాలను వెంటనే నమ్మవద్దు. తొందరపాటుతో తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని కలిగించవచ్చు. పెట్టుబడులు లేదా కొత్త అవకాశాలను పూర్తిగా పరిశీలించిన తరువాతే స్వీకరించండి. ఒక సాధారణ నివారణ మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఉదయం పదకొండు సార్లు ఓం హీం శ్రీ క్లీం మంత్రాన్ని జపించండి. ఓం హీ శ్రీ క్లీం మంత్రాన్ని జపించండి మరియు మీ కార్యాలయంలో ఒక ఎరుపు దారాన్ని ఉంచండి. ఇది మీ మనసును స్థిరంగా ఉంచుతుంది మరియు ప్రతికూల ప్రభావాల నుండి కాపాడుతుంది. ఈ సమయంలో మీ ప్రవర్తన మరియు మాట ముఖ్యమైనవి. ప్రశాంతంగా మరియు సున్నితంగా ఉండడం ద్వారా మీరు ఇతరుల నమ్మకాన్ని పొందవచ్చు. అనుకోకుండా ఎవరి భావాలను గాయపరచవద్దు. విద్యార్థులకు మరియు ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి ఇది అనుకూలకమైన సమయం. కోర్సుల్లో ప్రవేశం లేదా ఇంటర్వ్యూలో విజయం లభించవచ్చు. మీ చుట్టూ ఉన్నవారు మీ నిజాయితీని మరియు పని సామర్థ్యాన్ని గుర్తిస్తారు. కష్ట సమయంలో నిజమైన స్నేహితులు మాత్రమే మీకు అండగా ఉంటారు. కాబట్టి మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు పరిస్థితులపై శ్రద్ధ వహించండి.
భక్తి మరియు సానుకూల కర్మలు మీ జీవితంలో సమతుల్యతను కొనసాగించడానికి గొప్ప శక్తి అని ఈ రోజు మీకు సందేశాన్ని ఇస్తాయి. గత జన్మల కర్మల ప్రభావం కొన్నిసార్లు అనుభూతి చెందుతారు, కానీ భగవంతుడు భక్తి మరియు సరైన ప్రయత్నాలు మిమ్మల్ని కష్టాల నుండి బయటకు తీసుకురాగలవు. తొందరపాటు మరియు అజాగ్రత్త సమస్యలను పెంచుతాయన్నమాట. మీ పని, విశ్రాంతి మరియు కుటుంబ సమయాన్ని సమతుల్యం చేసుకోండి. ఇది మీ జీవితాన్ని క్రమబద్ధంగా మరియు బలంగా చేస్తుంది. వ్యాపారంలో ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఏదైనా లావాదేవీ లేదా ఒప్పందాన్ని ఖరారు చేసే ముందు పూర్తిగా పరిశీలించండి. కార్యాలయంలో కార్యాలయంలో వివాదాలు లేదా వాదనలకు దూరంగా ఉండండి. తప్పు పనులు చేస్తున్న వారికి దేవుడు స్వయంగా న్యాయం చేస్తాడు. మీ కష్టం మరియు నిజాయితీ మాత్రమే మీకు ప్రత్యేక గుర్తింపును తెస్తాయి. గుంపు నుండి వేరుగా ఉండి మీ ప్రత్యేకత మరియు నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఇది మీకు వేగవంతమైన పురోగతినిస్తుంది. సంయమనం మరియు సరైన దిశలో చేస్తే ప్రయత్నాలు మీకు విజయం మరియు సంతృప్తిని తెస్తాయని గ్రహాలైతే తెలుపుతున్నాయి. మీ అంతర్గత శక్తి మరియు సానుకూల దృక్పథం మిమ్మల్ని ప్రతి సవాలును ఎదుర్కోవడానికి సమర్థులుగా చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసం అడ్డంకులను అధిగమించడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ రోజు మీకు నిర్ణయాత్మకంగా ఉంటుంది. గ్రహాలు మీ జీవితంలో మార్పు యొక్క శక్తిని పంపుతున్నాయి. మానసిక శాంతిని కొనసాగించండి, ఎందుకంటే ప్రతికూల ఆలోచనలు మరియు తొందరపాటు సమస్యలను పెంచుతున్నాయన్నమాట. మీ అంతర్గత శక్తిని గుర్తుంచుకోండి. ఆర్థిక విషయాలలో కూడా పూర్తి సమాచారం తర్వాత మాత్రమే లావాదేవీలు చేసుకోవడం చాలా మంచిది. ఏదైనా పనిలో తప్పు ఉంటే వెంటనే దాన్ని సరిదిద్దుకోండి. ఇది మీ అదృష్టాన్ని స్థిరంగా ఉంచుతుంది. వ్యాపారం మరియు ఉద్యోగంలో కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ప్రణాళికబద్ధంగా అడుగులు వేయండి. సోమరితనాన్ని వదిలించుకోండి మరియు ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టండి. పెద్దవారి ఆరోగ్యం మరియు వారి అభిప్రాయం ఈ సమయంలో ముఖ్యమైనవి. వారి అనుభవం మీకు స్థిరత్వాన్ని తెస్తుంది. మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలు మీ మనసుకు శాంతినిస్తాయన్నమాట. మీ కష్టం విజయానికి దగ్గరగా ఉంది, కానీ ఓపిక అవసరం. గ్రహాల కదలికలు మీకు సామాజికంగా గౌరవం పొందుతారని సూచిస్తున్నాయి. కుటుంబ సహకారంతో ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఎవరైనా విదేశీ ప్రయాణం చేయాలని ఆలోచిస్తుంటే వారికి ప్రోత్సహించండి. వ్యక్తిగత విషయాలలో జోక్యం తగ్గించండి. పిల్లల చదువు మరియు ప్రవర్తనలో సమస్యలు ఉండవచ్చు. వారికి ప్రేమ మరియు ఓపికతో వివరించండి. వ్యాపారంలో లాభాలు వ్యాపారంలో లాభాల సంకేతాలు ఉన్నాయి, కానీ జాగ్రత్త వహించండి. నమ్మదగిన పథకాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులు తమ పనులను సమయానికి పూర్తి చేసుకోవాలి. జీవిత భాగస్వామి సానుకూల కార్యకలాపాలు మీ మనసులో సంతృప్తిని కలిగిస్తాయి. మీ ప్రణాళికలను రహస్యంగా ఉంచండి మరియు హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా పఠించడం మనోధైర్యాన్ని పెంచుతుంది. పనులలో మీ పనులలో అడ్డంకులు ఉంటే శనివారం నల్ల నువ్వులను తీసుకొని కుటుంబ సభ్యుల తల చుట్టూ ఏడు సార్లు తిప్పి ఉత్తర దిశలో ఉత్తర దిశలో విసిరేయండి. పిల్లల మొండితనం కోసం గురువారం ఆవులకు అరటిపండు తినిపించండి. ప్రతికూలతకు దూరంగా ఉండండి. పెట్టుబడి అవకాశాలను తిరిగి పరిశీలించండి. ప్రభుత్వ లేదా ఆస్తి సంబంధిత విషయాలలో పాత సమస్యలను విస్మరించి లక్ష్యంపై దృష్టి పెట్టండి. సంయమనం మరియు వివేకం కొనసాగించండి. తొందరపాటు మరియు కోపం వివాదాలకు దారి తీయవచ్చు. కాబట్టి పిల్లలు మరియు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు భద్రతను కొనసాగించండి. పత్రాలు మరియు ముఖ్యమైన వస్తువుల పట్ల శ్రద్ధ ఉండాలి. ఉద్యోగం మరియు వ్యాపారంలో మార్పులు పెండింగ్ లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాయి. మీ కష్టం మరియు సానుకూల ఆలోచన విజయాన్ని తెస్తాయన్నమాట. ఉద్యోగులకైతే పని భారం పెరగవచ్చు, కానీ జీవిత భాగస్వామి మద్దతు మీకు బలాన్ని ఇస్తుంది. ఇంట్లో కొత్త అతిథి రాకతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సౌలభ్యం మరియు రాజీని స్వీకరించండి. కొత్త స్నేహితుల నుండి సానుకూల శక్తిని లభిస్తుంది. కానీ మీ ఆనందాన్ని ఇతరులపై ఆధారపడవద్దు. కెరియర్లో అవకాశాలు వస్తాయన్నమాట. వాటికి కష్టం మరియు ఓపిక అవసరం. ఇంట్లో లేదా కార్యాలయంలో ఉదయం ఏడు సార్లు ఓం శ్రీ హీం క్లీం మంత్రాన్ని జపించండి. దానిని ఎరుపు గుడ్డలో కట్టి ఉంచండి. ఇది ప్రతికూల శక్తి నుండి కాపాడుతుంది. మాతా భద్రకాళి ఆశీస్సులు మిమ్మల్ని అడ్డంకుల నుండి విముక్తి చేస్తాయి. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చిన్న తప్పు పెద్ద అడ్డంకిగా మారవచ్చు. జీవితంలోని చేదు నిజాలు విస్మరించవద్దు. మీ భావాలను సరైన సమయం మరియు స్థలాల్లో వ్యక్తపరచండి. మీ హృదయం ఎల్లప్పుడూ ఇతరుల కోసం పనిచేస్తుంది. ప్రపంచం వాస్తవికతతో నడుస్తుంది. అందుకే ఆచరణాత్మక దృక్పథాన్ని అవలంబించి కఠిన నిర్ణయాలు తీసుకోండి. అందరినీ సంతోషపరచడం సాధ్యం కాదు కాబట్టి ఇతరుల బాధల పట్ల ఎక్కువ బాధపడడం కంటే మీ జీవితంపై దృష్టి పెట్టండి. ఇంట్లో క్రమం తప్పకుండా ఆవుకు పచ్చగడ్డిని ఇవ్వండి. ఆహారంలో మొదటి రొట్టెను దానికి ఇవ్వండి మరియు దాని ఆశీర్వాదం కూడా తీసుకోండి. ఇది శ్రేయస్సు మరియు ఆనందాన్ని తెస్తుందన్నమాట. ఈ రోజు ఆవును పూజించడం మరియు ఆరోగ్యం మరియు శుభకార్యాలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే ఈ రోజు ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. గ్రహాలు మరియు మహాదేవుని సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. మీ జీవితంలో రెండు పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. విధి యొక్క ప్రణాళిక కాబట్టి వీటిని ఆపడం అసాధ్యం. ఈ సంఘటనలు మీ కళ్ళు తెరిపిస్తాయి. వాస్తవికత కన్నా కలలు ఎక్కువ ఆశ్చర్యకరంగా ఉంటాయన్నమాట. ఒకవైపు సవాళ్లు ఉండవచ్చు, మరోవైపు మహాదేవుని ఆశీర్వాదం శుభ ఫలితాలు ఇస్తుందన్నమాట. మీ గత మంచి కర్మలు ఇప్పుడు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. సానుకూల మార్పులు మరియు అవకాశాలు కూడా మీకు ఎదురవుతాయి. ఇది భక్తి మరియు విశ్వాసాన్ని ప్రదర్శించే సమయం కాబట్టి గురుదేవులు దేవుడు నిజమైన హృదయం యొక్క పూజను అంగీకరిస్తారని చెప్పారు. ప్రదర్శన మనుషులను మాత్రమే ప్రభావితం చేస్తుంది. మీరు ఎవరిని సంతోషపరచాలనుకుంటున్నారు, దేవుడినా లేక మనిషినా అనేది మీ ఇష్టం. ఈ సమయం మార్గదర్శనం మరియు ప్రేరణ తీసుకొచ్చింది.
మీ జీవితంలో భవిష్యత్తు దిశను నిర్ణయించే ఒక క్షణం వస్తుంది. సమస్య నుండి పారిపోవడం పరిష్కారం కాదు. నిజమైన అవగాహన కష్టాలను ఎదుర్కోవడం ద్వారా వస్తుంది. ఇది ఒక ప్రత్యేకమైన మరియు అరుదైన సమయం, ఎందుకంటే గ్రహాలు మరియు జాతకాల కలయికలు తరచుగా జరగవు. ఈ అవకాశం మీ పరిస్థితులను మార్చగలదు. అది ధనం, ప్రతిష్ట లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా సరే. మహాదేవుని దయ మీతో ఉంది. ప్రశాంతంగా మరియు సంయమనంతో ఉంటే ఈ సమయం శుభప్రదమవుతుంది. మౌనంగా ఉండడం మరియు అంతర్గత స్వరాన్ని వినడం ముఖ్యం. పెద్ద లాభం కోసం ఏదైనా కోల్పోవలసి రావచ్చు. ఈ సమయం అవకాశాల ద్వారాలను తెరుస్తుంది. తదుపరి ఈ రోజు శుభవార్త కూడా వస్తుంది. ఇది అతిథి రాక, పెండింగ్ లో ఉన్న డబ్బు లేదా అసంపూర్ణమైన పని విజయ రూపంలో ఉండవచ్చు. ఇల్లు మరియు కుటుంబ పరిస్థితి ప్రయోజనకరంగా ఉంటుంది. తల్లిదండ్రులు మరియు కుటుంబ ఆశీర్వాదాలు భద్రత మరియు బలాన్ని ఇస్తాయి. వారి ఆశీర్వాదంతో మీరు సమస్యలను ఎదుర్కొని పురోగతిని సాధిస్తారు. బంధువులు మరియు స్నేహితుల స్వాగతం ఆనందం మరియు సానుకూల శక్తిని తెస్తుంది. తప్పుడు స్వాగత్యం మరియు ప్రతికూల వ్యక్తులకు దూరంగా ఉండండి, ఎందుకంటే వారు మీ పురోగతిని అడ్డుకోవచ్చు. డబ్బు మరియు కెరీర్ విషయాలు ప్రయోజనకరంగా ఉంటాయి కాబట్టి మీరు కొత్త వ్యాపారం, పెట్టుబడి, విదేశీ ప్రయాణం, ఉద్యోగం లేదా చదువు అవకాశాల కోసం చూస్తున్నట్లయితే గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. గత మూడు వారాలుగా ఒక ప్రత్యేక దేవుడు మీ ఇంట్లో ఉన్నాడు. అతని సంకేతాలు మరియు ఆశీర్వాదాలు విజయానికి కీలకం. అతని దయతో ఆనందం, శాంతి, సంతానం యొక్క ఆనందం మరియు శ్రేయస్సు పెరుగుతాయి. ఇది ఆర్థిక విజయం, ఆరోగ్యం మరియు మానసిక శాంతిని బలోపేతం చేసే సమయం. జాగ్రత్త వహించండి. అనుకోకుండా చేసే తప్పులు సమస్యను సృష్టించవచ్చు. అదృష్టాన్ని మార్చడం కష్టమైనప్పటికీ జాగ్రత్తతో సమస్యను నివారించవచ్చు. మీ నిర్ణయాలు మీ జీవిత దిశను మార్చగలవు కాబట్టి ఆలోచించి అడుగులు వేయండి. ఆత్మవిశ్వాసాన్ని కొనసాగించండి మరియు అవకాశాలను ఉపయోగించుకోండి. ఈ సమయం కష్టం మరియు అంకిత భావంతో విజయం వైపు నడిపిస్తుంది. మీ శక్తి, ఓపిక మరియు సానుకూల దృక్పథంతో అడ్డంకులను అధిగమించండి. మీ అసంపూర్ణ పనులు పూర్తవుతాయి మరియు కలలు వాస్తవం మరియు కలలు వాస్తవం మరియు కలలు వాస్తవమవుతాయి. ప్రతిచర్య యొక్క ప్రభావం లోతైనది. సంయమనం, అప్రమత్తత మరియు భక్తిని అత్యంత ముఖ్యమైనవిగా భావించండి. గత కొన్ని వారాలుగా మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇది చిన్న తప్పులను సహించదు. మీ అడుగులు మరియు నిర్ణయాలు ఈ శక్తి ప్రభావంలో ఉన్నాయి కాబట్టి నిజాయితీగా మరియు సరైన మార్గంలో వెళ్తే ఈ శక్తి ఊహించని విజయం మరియు ఆనందాన్ని తెస్తుంది. అజాగ్రత్త లేదా తప్పుడు నిర్ణయాలు తీవ్రమైన ఫలితాలను ఇవ్వగలదు. ప్రతి అడుగుల్లో అప్రమత్తంగా ఉండండి. ఈ శక్తి మీ మార్గాన్ని సరైన దిశను ఇస్తుంది. మీ ముందు అవకాశాలు మరియు సంఘటనలు వస్తాయి. అవి మీ ఆలోచనకు మించి ఉంటాయి. ఇది డబుల్ శుభవార్త తీసుకురావచ్చు. ఒకవైపు విలువైన అవకాశాలు, మరోవైపు కుటుంబ మరియు ప్రియమైన వారితో ఆనందకరమైన వాతావరణం. మీ స్వభావం సులభం మరియు స్పష్టం. మీరు మీ మనసులోని మాటను దాచుకోరు మరియు న్యాయం, నిజాయితీని అత్యంత ముఖ్యమైనగా భావిస్తారు. ఈ లక్షణాలే మిమ్మల్ని కష్టాలు మరియు గందరగోళాన్ని ఎదుర్కొనేలా చేస్తాయి. తదుపరి ఈ రోజు అవకాశాలు మరియు లాభాలు మీ సమస్యలను పరిష్కరిస్తాయి. కొత్త అవకాశాలు మరియు ఆనందాలు సురక్షితంగా ఉంచుకోండి. పంచుకోవడంలో తొందరపడవద్దు. ఇది సున్నితమైన మరియు ప్రయోజనకరమైన కాలం. గ్రహాలు మరియు కర్మల ఫలం మీతో ఉన్నాయి కాబట్టి ఈ శక్తి జీవితంలో అతిపెద్ద బహుమతి ఇస్తుంది. అందుకే ఇది భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి సమయం. నిజమైన హృదయం మరియు పవిత్ర కోరికలు అడ్డంకులు శాశ్వతంగా ఉండకుండా చూస్తాయని గ్రహాలు నిర్ధారించాయి. సులభంగా పొందే విషయాలు శాశ్వతంగా ఉండవు. శాశ్వత విషయాల కోసం శ్రమ అవసరం. మీ కర్మలు మరియు ప్రయత్నాలపై నమ్మకం ఉంచండి. ఈ శక్తి మీతో ఉంది. వచ్చే మార్పు మంచి కర్మలు మరియు గ్రహాల ఫలితం. అప్రమత్తంగా, నిజాయితీగా మరియు కష్టపడి ఉంటే ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. మరియు ఈ రోజు గ్రహాల స్థానం మార్పులు చేస్తుంది. మీరు ఊహించని అవకాశాలను అనుభవిస్తారు. ఇది అదృష్టం యొక్క పరీక్ష కాదు, కానీ కర్మలు మరియు ఆలోచనల ఫలితం. కష్టం ఫలం వస్తుంది. గ్రహాలు మీ ప్రయత్నాలకు లాభం తెస్తాయి. విజయం పరిస్థితులు మరియు గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. తొందరపాటు మరియు అహంకారానికి దూరంగా ఉండండి. ఇంటి ఈశాన్యంలో రోజు దీపం వెలిగించండి మరియు ఓం సర్వమంగళ మాంగళ్యే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓం సర్వమంగళ మాంగళ్యే అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది సానుకూల శక్తిని కొనసాగిస్తుంది. మరియు ఈ రోజు ఊహించని శుభవార్త వస్తుంది కాబట్టి ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభం కావచ్చు. అలాగే గ్రహాలు కొత్త అవకాశాలు కూడా ఇస్తుంటాయి. వాటిని గుర్తించి జీవిత దిశను మార్చుకోవడంలో జీవిత దిశను మార్చుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ విజయాన్ని అడ్డుకోవచ్చు కాబట్టి వెంటనే ఎవ్వరిని నమ్మవద్దు. ప్రణాళికలను రహస్యంగా ఉంచుకోండి. మీ స్వభావం నిజాయితీగా మరియు సరళంగా ఉంటుంది కాబట్టి ఈ గుణం మోసం మరియు గందరగోళానికి కారణం కావచ్చు. అందుకే గ్రహాలు పెద్ద విజయం మరియు లాభాలు ఇస్తాయి. రెండు చారిత్రక మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఇది కర్మల మరియు గ్రహాల ఫలితం. అందుకే తదుపరి కొన్ని గంటలు ఊహించని మార్పులు తెస్తాయి. శుభవార్త ఈ రోజు మరియు దృక్పథాన్ని మారుస్తుంటాయి. మీ కష్టం మరియు గ్రహాల దయ మీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి కనుక పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటూనే ఉంటాయి. ఇది కష్టం మరియు గ్రహాల ఫలితం కాబట్టి చిన్న తప్పు లేదా పెద్ద అడ్డంకిగా మారవచ్చు. అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా అడుగులు వేయండి. ప్రతికూల శక్తి మరియు అడ్డంకులు తగ్గుతుంటాయి. ప్రత్యర్థుల ప్రయత్నాలు విఫలమవుతాయి కాబట్టి ఈ సమయం ఒక వరం. దీని ప్రయోజనం వివేకం మరియు తెలివిపై ఆధారపడి ఉంటుంది. గ్రహాలు అనేక అవకాశాలు ఇస్తాయి కనుక ఆలోచించి ఉపయోగించుకుంటే శాశ్వత విజయం లభిస్తుంది. వ్యాపారం, ఉద్యోగం మరియు కెరియర్కు ఈ సమయం శుభప్రదం. పనులు సమయానికి పూర్తవుతుంటాయి. అందుకే పెట్టుబడి లేదా ఆస్తి విషయంలో శుభవార్త లభిస్తుంది. ప్రదర్శన ఉన్న వ్యక్తిని నమ్మవద్దు. కష్టం మరియు నిజాయితీ మార్గాన్ని సుగమం చేస్తాయి. గ్రహాలు మూడు ప్రయోజనకరమైన సంఘటనలను ఇస్తున్నాయి. మొదటి, కుటుంబ లేదా ఇంటికి సంబంధించినది. రెండవది, కార్యాలయం లేదా వ్యాపారంలో లాభం ఉంటుంది. మూడవది, వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు సమతుల్యత వస్తుంది. కొన్ని సాధారణ నివారణలు ప్రయోజనకరంగా ఉంటాయి కనుక శుభ సమయంలో ఇల్లు మరియు కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచుకోండి. తులసి లేదా శుభ మొక్కను జాగ్రత్తగా చూసుకోండి. లక్ష్మీదేవి మరియు శ్రీ విష్ణువు దయ కోసం మంత్ర జపం మరియు ధ్యానం చేయండి. దీపం వెలిగించండి. తులసిని ఉంచండి మరియు సానుకూల ఆలోచనలను వ్యాప్తి చేయండి. గ్రహాల దయ మరియు కర్మల కలయిక జీవితానికి దిశను ఇస్తుంది కనుక అప్రమత్తంగా మరియు తెలివిగా ఉంటే అవకాశాలను ఉపయోగించుకుంటారు. లేదా మహాదేవుడు అద్భుతమైన అవకాశాలు తెస్తారు కాబట్టి ఆర్థిక, సామాజిక మరియు మానసిక జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు. అవకాశాన్ని తేలికగా తీసుకోకండి. గ్రహాలు ఆనందం మరియు విజయ మార్గాన్ని తెరుస్తున్నాయి కాబట్టి ఆలోచన స్పష్టంగా ఉంచుకోండి. కర్మలలో నిజాయితీగా ఉండండి. ఈ సమయం జీవిత దిశను మరియు కలలను సాకారం చేసుకోవడానికి సరైనది. తదుపరి కొన్ని గంటలలో ఊహించని సంఘటనలు జరుగుతుంటాయి. కర్మలు, ఆలోచన మరియు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయం అదృష్టాన్ని మార్చగలదు కాబట్టి ఇంటింటికి వెళ్లి స్వీట్లు పంచడం శుభప్రదం. ఐదు శుభవార్తలు మీ జీవితంలో మార్పులు తెస్తుంటాయి. సమయం ఆగదు. ఈ అవకాశాన్ని తేలికగా తీసుకోవద్దు. తదుపరి ఈ రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. కర్మల ఫలం లభిస్తుంది. గజకేసరి యోగం, ధనలక్ష్మి యోగం, రెండు రాజయోగాలు మరియు ధనయోగం ఏర్పడుతున్నాయి. అదృష్టం మెరుస్తుంది కాబట్టి చిన్న ప్రయత్నాలు పెద్ద ఫలితాలు ఇస్తున్నాయి. అవకాశాలు మిమ్మల్ని ధనవంతులుగా చేయవచ్చు చేయవచ్చు. శ్రీరాముడు మరియు శ్రీరాముడు మరియు శ్రీరాముడు మరియు శక్తులు సంకేతాలను ఇస్తున్నాయి. సంకేతాలను గుర్తించి సరైన దిశలో అడుగులు వేయండి. మూడు రంగాలలో లాభం ఖచ్చితం. ఇల్లు మరియు కుటుంబ ఆనందంగా ఉంటుంది. వ్యాపారంలో అకస్మాత్తుగా లాభం కలుగుతుంది. వ్యక్తిగత జీవితంలో కూడా సమతుల్యత వస్తుంది మరియు ఈ రోజు అద్భుతమైనది. ఆర్థిక, సామాజిక మరియు మానసిక లాభం లభిస్తుంది. కర్మలలో నిజాయితీగా ఉండండి. ఆలోచించి అడుగులు వేయండి. ఈ సమయం శాశ్వతంగా మార్పు తెస్తుంది. మరియు కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.